హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను పొడి బియ్యం పిండితోటి అప్పడాలు చేయబోతున్నాండి. papadalu సేమ్ ఇదే కొలతలతోటి చేసుకోండి. మంచిగా తెల్లగా వస్తాయండి, మంచిగా డబల్ పొంగుతాయి, మంచిగా కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయండి. మనం పప్పన్నంలోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా సైడ్ పెట్టుకొని తినడానికి సూపర్ టేస్ట్ ఉంటాయండి. సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. మంచిగా సంవత్సరం కంటే ఎక్కువ నిల్వ ఉంటాయండి. మంచిగా ఇట్నే చేసుకోండి. ఇప్పుడు నేను 2 గ్లాసుల బియ్యం పిండితోటి పాపడాలు చేయబోతున్నాండి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం పిండి పోసుకున్నాం కదండి. ఏ గిలాస్ తోటైనా గిన్నెతోటైనా మనం కొలత చూసుకోవాలండి. ఇప్పుడు మనం 2 బియ్యం పిండి పోసుకున్నాం కదా, పొడి బియ్యం పిండి. మనం ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం వాటర్ పోసి ఎసరు పెట్టుకుందామండి వేడి కావడానికి. స్టవ్ వెలిగించుకొని ఇట్లా పెద్దది ఒక గిన్నె పెట్టుకోవాలండి. మనం చేసుకునే అన్ని వాటర్ పిండి పోసిన అంతా పట్టేటట్టు ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఏ గిలాస్ తోటి అయితే పిండి పోసుకున్నామో మనము అదే గిలాస్ తోటి 6 గ్లాసుల నీళ్ళు ఇప్పుడు ఎసరు పోసుకోవాలండి. అంటే ఒక్క గిలాసకు 8 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఒక గిలాస పిండికి 8 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. అట్నే ఇప్పుడు ఎసట్లా 12 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 12 గ్లాసులు ఎసరు పోసుకొని ఇట్లా మసల పెట్టుకోవాలండి. ఇలా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి, కషమయ్యేటట్టు చూసి వేసుకోండి మంచిగా. ఇప్పుడు ఇది మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఎసరు మంచిగా మసలడానికి వేడి కావాలి. ఎసరు వేడయ్యేసరికి ఇప్పుడు ఈ బియ్యం పిండిలా సబ్బు బియ్యం పొడి వేసుకుంటే వడియాలు ఇరిగిపోకుండా మంచిగా వస్తాయండి, తెల్లగా కరకరలాడుతూ. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల సబ్బు బియ్యం పొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసిందాక మనం వడియాలు చేసుకున్న పాపడాలు చేసుకున్న సబ్బు బియ్యం పొడి వేసుకుంటే మంచిగా ఇరిగిపోకుండా మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఎసరికి 12 గ్లాసుల వాటర్ పోసుకున్నాం కదండి. ఇంకా 4 గ్లాసులు ఉంటాయి కదా. ఒక గ్లాసు బియ్యం పిండికి 2 గ్లాసుల వాటరు, అంటే 4 గ్లాసుల వాటరు పిండిలో పోసి కలుపుకోవాలండి.
ఇప్పుడు 4 గ్లాసుల వాటర్ పోసుకున్నాం కదండి. ఇట్లా వాటర్ పోసి కలుపుకుంటే పిండి గడ్డ కట్టకుండా మంచిగా ఉంటుందండి. పిండి పిండి ఎసర్లో పోసినాం అనుకో మొత్తం గడ్డ కడుతుంది. ఇప్పుడు ఈ 4 గ్లాసుల వాటర్ పోసుకున్నాం కదండి, 2 గ్లాసుల పిండికి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకుంటే మంచిగా పొంగితే మంచిగా ఉంటుంది. వంట సోడా వేసుకున్నాం కదండి, ఇదంతా మంచిగా కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని ఎసరు కాగింది అని చూసుకోవాలి. వాటర్ వేడైనాయేమో చూసుకోవాలి. వాటర్ మంచిగా వేడైనాయి కదండి, నీళ్ళు మంచిగా వేడైనాయి కదా. ఇప్పుడు స్టవ్ సిమ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్ చేసుకోవాలి. చేసుకొని ఈ పిండి అంతా మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇదంతా ఇలా పోసుకోవాలండి. గడ్డ కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి, ఇక ఆపొద్దు. మంచిగా కలుపుకుంటూ గడ్డ కట్టకుండా ఉడికించుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 2 గ్లాసుల బియ్యం పిండికి 16 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. గట్టి ఉడికించుకోవద్దండి, మనం papadalu పోయడానికి కొద్దిగా లూజ్ ఉంటేనే పోయేస్తుంది. కలుపుతూనే ఉండాలి, ఆగకుండా కలుపుతూనే ఉండాలి, లేకుంటే గడ్డ కడుతుంది. ఇప్పుడు ఇంత మాత్రం మంచిగా ఉడుకుతుంది కదండి. ఇగో ఇట్లా దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిక్కగా అయితే papadalu పోయరాదండి, పలసగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కిందికి తీసుకోవాలి. ఓన్లీ జీలకర్ర వేసి కూడా చేసుకోవచ్చు, వాము వేసి కూడా చేసుకోవచ్చు, నువ్వులు ఇట్లా జీలకర్ర ఇట్లా వేసి చేసుకోవచ్చు. ఈ నువ్వులు జీలకర్ర ఫస్ట్ వేస్తే papadalu తెల్లగా రావండి, ఎందుకంటే అవి ఎసర్లో కాగితే కలర్ వస్తాయి, వేరే కలర్ వస్తాయి. అందుకని ఇప్పుడు మంచిగా ఉడికినాక దగ్గరికి అయినాక ఇప్పుడు వేసుకోవాలి. జీలకర్ర అయినా నువ్వులైనా వామ ఏది వేసుకున్నా ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా దగ్గరికి అయిందండి, మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కిందికి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మంచిగా మిద్దె మీద బాగా తేడా కడుక్కొని మంచిగా నీట్గా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ వేసుకొని మంచిగా ఎండలో అప్పడాలు పెట్టుకోవాలండి. కాటన్ క్లాత్ మీద పెట్టుకోవాలంటే లైట్గా వేడి ఉన్నా ఏం కాదు, కానీ కవర్ మీద కూడా పెట్టుకోవాలంటే ఇది మంచిగా చల్లారినాక కవర్ మీద పెట్టుకోవాలండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి.
కలుపుకొని ఇట్లా ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇక కొద్ది కొద్దిగా ఒక గిన్నెలో తీసుకొని మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇట్లా కలుపుకొని ఇట్లా తీసుకొని ఇట్లా పోసుకోవాలండి. ఇప్పుడు ఒక గంటతోటి పిండి తీసుకొని ఇట్లా పోసుకొని కొంచెం రౌండ్గా అనుకోవాలండి. చిన్న సైజు అంటే చిన్న సైజు, పెద్ద సైజు అంటే పెద్ద సైజు, ఎట్లా అంటే అట్లా పోసుకోవచ్చు అండి. ఇంక అన్నీ ఇట్లే పోసుకోవాలండి. మంచిగా ఎండలో మంచిగా ఒట్టి ఎండిన దాకా సాయంత్రం దాకా మంచిగా ఎండలో ఎండబెట్టుకొచ్చుకొని మళ్ళీ తీసుకొచ్చుకొని ఫ్యాన్ కింద ఎండబెట్టుకోవాలి. నైటు సాయంత్రం తీసుకొచ్చుకొని నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇంక అన్నిటినే పోసుకోవాలండి. ఉదయం నుంచి సాయంత్రం మంచిగా ఎండబెట్టినాం కదండి papadalu. ఇప్పుడు మంచిగా ఎండినాయండి, మొత్తం ఆరినాయి. ఇప్పుడు ఇవి రావాలంటే కొంచెం వాటర్ చల్లుకోవాలి. ఇట్లా ఇట్లా తిరగలేసి దీనిపైనుంచి ఇట్లా లైట్గా వాటర్ చల్లాలి. వాటర్ చల్లితే వస్తాయండి. అన్నీ ఇట్లా తీసుకోవాలండి. ఇక వాటర్ చల్లినాం కదా మంచిగా వస్తాయి. అన్నీ ఇట్లా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక వాటర్ కింద ఇంకా వాటర్ చల్లినాం కదా మంచిగా వస్తాయండి. ఇంక అన్నీ ఇట్లే తీసుకోవాలి. ఇక అన్నీ ఇట్లే తీసుకోవాలండి. అన్నీ ఇట్లా తీసుకొని వేరే దాంట్లో పెట్టుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడి కావాలండి. మంచిగా వేడయింది. ఇప్పుడు అప్పడాలు ఇల్లు వేసుకోవాలి. వేసుకుంటే ఇట్లా మంచిగా తెల్లగా ఇట్లా కాలుతాయి, మంచిగా డబల్ పొంగుతాయి. అన్నీ ఇట్లా కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. మంచిగా తెల్లగా డబల్ అవుతాయి. ఇక చూడు ఎట్లా పొంగుతున్నాయి అప్పడాలిగా. సేమ్ ఇట్నే చేసుకోండి. ఎండాకాలం వచ్చినప్పుడు మంచిగా చేసుకొని ఎండలో మంచిగా ఆరబెట్టుకొని ఒక డబ్బలో పెట్టుకొని మంచిగా సంవత్సరం కంటే ఎక్కువ నిలువ ఉంటాయండి. మనం ఎప్పుడైనా పప్పు అయినా పప్పుచారు అయినా రసం పప్పు అన్నంలోకి దేంట్లోకైనా సైడ్ పెట్టుకొని తినడానికి బాగుంటాయి. ఇట్లా కాల్చుకొని బియ్యంతో వడియాలు, బియ్యంతో ఆవిరి అప్పడాలు, పొడి బియ్యం పిండితోటి వడియాలు. ఇప్పుడు ఇవి పొడి బియ్యం పిండి పాపడాలండి. ఇట్లా చేసుకోండి. ఇంకా వాటి ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాండి, చూసి చేసుకోండి. టేస్ట్ బాగున్నాయి, మంచిగా ఉంటాయండి, తెల్లగా కరకరలాడుతూ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.